Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే మ్యాడ్ 2 లేకపోతే మ్యాడ్ స్క్వేర్ అనుకోవచ్చు. సో మనకైతే డీజే టిల్లు స్క్వేర్ ఎట్లయితే వచ్చిందో, సో టిల్లు స్క్వేర్ అని, సో ఇక్కడ మ్యాడ్ స్క్వేర్ అని కూడా వచ్చింది. సో ఇక్కడ సేమ్ అదే కామెడీతో పాటు అదే అర్థం పర్థం లేని లాజిక్ కొన్ని సీన్స్తో పాటు మూవీ అయితే బాగా తీసుకొచ్చారు భయ్. సో ముందే చెప్తున్నా, కామెడికల్ మూవీ కాబట్టి కొన్ని లాజిక్లు మాత్రం మనము లెక్క పెట్టద్దు అంటారు. కానీ కొన్ని సిచ్యువేషన్స్లా కొన్ని సీన్స్లా అరే ఇది ఎట్లా అయిందిరా అనే టైంకి ఫస్ట్ హాఫ్ అయినా కొన్ని లాజిక్ లేని సీన్కి సెకండ్ హాఫ్లో దానికి ప్రాపర్గా ఏమంటారు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తారన్నమాట. సో మన లడ్డు ఎవరైతే ఉన్నారో అతనికి పెళ్ళి అయితే పండు అనుకుంటా. సో మనకి ఇంట్లో కూడా పెళ్ళి కాలేదు భయ్. సో మనడు ఏం చేస్తాడో ఏందో మీరు థియేటర్లో చూడండి. సో వాచబుల్ భయ్, ఫ్యామిలీతో ఎంజాయ్ చేసుకోవచ్చు. అక్కడక్కడ కొన్ని బోల్డ్ సీన్స్ లాగా 18+ సీన్స్ లాగా అనిపించినాయి. అదొక్కటి తప్పిస్తే ఓవరాల్గా మూవీ అయితే నాకు పర్లేదు, బాగుంది. కామెడీ పరంగా మాత్రం బాగానే అనిపించింది. అండ్ మోస్ట్లీ బై 16+ అనేసి అయితే నేను కన్సిడర్ చేసుకుంటాను, పెద్దలకే అనుకోవచ్చు. కొంచెం అక్కడ కొన్ని డైలాగ్స్ వస్తాయి, అవి పక్క పెడితే మాత్రం మూవీ బాగుంది. కామెడీ పరంగా కూడా చూసుకుంటే మీకు జాతిరత్నాలంతా కాదు కానీ దానికి క్లోజ్ అవుతుంది భయ్, జాతిరత్నాలు ఉంటుంది. సో అక్కడ పోలీస్ స్టేషన్లో ఉండే సీన్స్ కానీ లేకపోతే గోవాకి వెళ్ళే సీన్స్ కానీ అక్కడ కొంచెం కామెడీ ఉంటుంది, అది కూడా బాగుంటుంది. అండ్ పెళ్ళిలో జరిగే కొన్ని కామెడీ సీన్స్ మాత్రం చాలా బాగుంటాయి భయ్. ఓవరాల్గా ఎంజాయబుల్ భయ్. అండ్ లాస్ట్లో ఎండింగ్లో ఇది ట్విస్ట్ మాత్రం సూపర్గా అనిపించింది నాకైతే. ఫైనల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.75 out of 5 stars rating ఇస్తున్నా. అన్న తక్కువ ఎందుకు ఇచ్చినా అంటే ఆ ఫీల్ రాలేదు మ్యాడ్ అదొక లెవెల్ ఉంటే ఇది ఇంకొక డిఫరెంట్ స్టోరీ డిఫరెంట్ స్టైల్ కాబట్టి కొన్ని హింట్స్ ఇచ్చారు అక్కడ నుంచి ఇక్కడికి ఎట్లా అనేసి మ్యాడ్ వంది కూడా. సో ఇచ్చారు కానీ నాకు అంతగా ఎఫెక్టివ్గా అనిపించలేదు. పర్లేదు చూడొచ్చు, 2-3 సార్లు చూడొచ్చు. అండ్ పెద్దలు వాళ్ళతో పాటు వెళ్ళి కూడా చూడొచ్చు అనమాట, ఎంజాయబుల్. కామెడీ ఏదైనా దీంట్లో మొత్తం సీరియస్ కాకుండా కామెడీ పరంగా చూసుకుంటే మాత్రం సరిపోతుంది. మూవీ అయితే బాగుంది, వాచబుల్, మీరు థియేటర్లకి ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇది నా రివ్యూ, నా ఒపీనియన్. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.